ఉన్నది. గుర్రమైన పోకెటకు గుర్రమైన రాకటకైనా మా తండ్రికి ఎక్కువైనా తక్కువైనా రాసపుండు ఎంత అల్లాడుతున్నాడని జయ రామయ్య వరామ రామ రాఘవ వగరల మేడలు దాటినారా వారమి వగరల మేడలు దాటినారా వారమి వగరల మేడలు దాటి నగరాని అడవి దాటినారా వారమి దైవమా దేవా.
ఇగో ఇగో ఇగో
నట్టడిగొనిగా దివిగడ్డ లోపలైనా నట్టడిగొనిగా దివిగడ్డ లోపల ఐదుగురు భార్యలు ఆరుగురు నదములు నేను చరబంధ మహారాజుని అశోల మీద కలవు తీరావగా దిగరావుని బండా కాడికి తెరవస్తారా, దిగరావుని బండ కాడికి
ఏ ఇగో ఇగో బట్ల కాదు మీదికి లేవట ఇగో మీదికి అట్లా లేవద్దు,
ఆ చెరవస్తారా, దిగరావుని బండ కాడికి దేవరాముడి బండ కాడికి వచ్చేవరకే పొద్దు కూకినారు.
నీళ్ళు పోస్తానే మరి నిండిపోతాయి.
మరి అర్ధరాత్రిలో ఊరు ప్రయాణం బాగుండదు అని నేను ఆ దిగరావుడి బండిగ బండ మీద కూర్చుండి వాళ్ళు తెచ్చిన భోజనాలు బండిగా భోంచేసి దిగరావుడి బండ మీద నిద్రించాను.
ఏర్పడదా నిండుతాయి నీళ్ళు.
నా ఐదుగురు భార్యలైనా వాళ్ళు బండిగా కాళింగాల మడుగులో స్నానం చేస్తున్నారు. నా వెన్ను వెనుక వచ్చిన ఆరుగురు అన్నదమ్ములు ఏం చేస్తున్నారు?
ఒరే తమ్ముడా, మరి డేగరావుల బండ పైన పడుకున్నాడే ఈ మందుల చిన్నవాడు ఇంటికి పోయినాక ఏం చెప్తాడు? మరి మీ కొడుకుని తేలేదు ఈ మందు మాట్లాడే మందు, మరి నేనే తెచ్చిందని ఈ మందుల చిన్నవాడు పోయి చెప్తే మన ఇచ్చేది పోతుంది.
ఆ
మనం ఆరుగురం వచ్చినాం కాబట్టి ఆరుగురం పెస్టేజ్ అంతా పోతుంది. ఇక మందులోడు తెచ్చినాక మీరెందుకురా, మీరు పెద్ద పురల తీరున్నారు ఆరుగురు కొడుకులని మన బాపు మనల్ని కేర్ చేయడు, మనకు పెళ్లిలు కూడా చేయడు.
ఆ
ఈ సమయంలో మరి మందుల చిన్నవాడిని ఇక్కడనే చంపి మనం పోయినాం అనుకో, జేబులున్న మందు పట్టుకుని మనం పోయినాం అనుకో, మన ప్రెస్టేజ్ పెరుగుతుందిరా అని ఇసారపడి మరి ఈ సమయంలో ఆరుగురం ఇసారపడి పడుకున్న మరి మందుల చిన్నవాడిని మా దగ్గర ఉన్న కత్తులు బట్టి పేర్లు అంటే దెబ్బ కొట్టినామా.
పేర్లు అంటే దెబ్బ కొట్టి జేబులో ఎనుకులాడిన మందు మరి జేబులోనే ఉంటది కదా అని జేబులో ఎనుకులాడగానే మరి మందు దొరికింది.
మాట్లాడు
మాట్లాడే మందుగా ఇదే అని మా జేబులో పెట్టుకున్నాం. అక్కడ అర్ధరాత్రి అక్కడ వదిలిపెట్టినాం. ఇక ఆరుగురు అన్నదమ్ములు ధన ధని ధన ధని ధన ధని ఏ మా పెస్టేజ్ అంటే పెస్టేజ్ కాదు. ఇక ఎలా వస్తున్నాము మేము, తొందరగా ఎలా వేస్తున్నాము. చిట్టా పట్టా చిన్నుకులకు ఎడదిన్నెవరో రాత్రి, నువ్వు ఎడవన్నెవరో రాత్రి. చిట్టా పట్టా చినుకులకు ఎడదిన్నెవరో రాత్రి, నువ్వు ఎడవన్నెవరో రాత్రి. బాబు నేను గొల్లో లెక్కడ గోలీలు వాడంగా ఆడబోయిందే రాత్రి, అటు చూడబోయిందే రాత్రి. చిట్టా పట్టా చినుకులకు ఎడదిన్నెవరో రాత్రి, నువ్వు ఎడవన్నెవరో రాత్రి. కోట ఇత్తడ కోలాట మాడంగా ఆడబోయిందే రాత్రి, అటు చూడబోయిందే రాత్రి. గలగలగలగలగలగలగలగలగ ఆరుగురు అన్నదమ్ములము సాంబాపురి పట్నం వచ్చినాము. బాబు
ఓ కొడుకులారా, ఏంది అచ్చార కొడుకులారా,
డాడీ పుండు మానిందా?
ఇంకా పుండు ఎక్కువైనది కానీ మానలేదు.
ఇక మేము మరుగుమంది తెచ్చిన వాడు
అని ఆరుగురు అన్నదమ్ముల కథ ఆ విధముగా ఉన్నది.
ఆ.
స్నానమాడ వెళ్ళిపోయిన ఐదుగురు భార్యలు స్నానమాడి వాళ్ళు భర్త వద్దకు రావగానే శిరస్సు తెగిపడి ఉన్నది.
ఆ.
వాళ్ళు ఏ ప్రకారంగా వలసిల్లుతున్నారు?
ఎప్పుడు ఐదుగురము కళ్యాణం ఆడతారని మమ్మల్ని తీసుకొని రావగానే ఇక్కడ డేగరాని బండకాడ ప్రవలించి పడుకుంటే ఆరు ఆరుగురు అందములట నా రాజు ప్రాణం తీసిపోయారని.
ఆవు.
అయ్యో నాదా స్వామి, నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని మమ్మల్ని కళ్యాణం ఆడదాని ఇంత దూరం తీసుకొచ్చి ఇక్కడ నీ ప్రాణం పోయారా స్వామి? అమ్మ మరసి పోయినావా ఓ నాదో,
పోయినావా ఓ నాదో,
అయ్యో మమ్మూల మరసిపోతివా ప్రాణనాదా.
మమ్మల్ని మరచిపోతివా ఓ నాదా,
ఏ తల్లి కన్న కొడుకు ఓ నాదో స్వామి,
ఏ తల్లి కన్న కొడుకు ఓ నాదో,
నీకు ఏ తండ్రి కన్న కొడుకు ఓ నాదా.
ఏ తల్లి కన్న కొడుకు ఓ నాదా.
కళ్యాణ ఆడుతనాని ప్రాణనాదా స్వామి.
కళ్యాణవాడినాది ఓ నాదా.
అయ్యో దేవరావుని బండ కాడ ఓ నాదా,
బండకాడ ఓ నాదా.
పానమెట్లా పోయినది ఓ నాదో.
పోయినాదే ఓ నాదో.
అయ్యో మమ్మూల మరిసిపోదివా ప్రాణనాదా
మమ్మల మరచి ఓ నాదా.
నాదా ప్రాణేశ్వర. శరవంగ మహారాజా, మమ్మల్ని కళ్యాణం ఆడుతారని నీ ప్రాణం పాయనా స్వామి అని మేము ఐదుగురం ఐదు దిక్కుల కూర్చుండి కలకల కంటిదారులు అడపంగానే మా అక్క ఉన్నదే వదిన స్వామి, పెద్దక్క రత్నాల కళ్యాణం, నడిపక్క.
ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వాళ్ళు ఐదుగురు అనగా సమతులు ఏకాంతులవి పరమేశ్వరుని వేడుకున్నారట.
అవును.
పరమేశ్వరుని వరాన పుట్టిన వరపుత్రుడు చరబంది మహారాజు ఆ దేవుడు కళ్ళ చూసి చక్కని నా కోరిన ఊపిరి పట్టి పలుపళ్ళ మంతరించి ఆ బాలకుని పైన వేయగానే శిరస్సు మండము మనకి అత్తుపడి కొలికి పడి లేచాడు. బామలారా, ఎందుకొరకై వాళ్ళ తీరరా ఓ మగువాలారా, మగవాడ ప్రాణ సఖియా ఎందుకొరకై వల తీరరే. నతోడా పుట్టిన వారు ఆరగురు ఎన్నదమ్ములు, అన్నదమ్ములకులా పెళ్ళిరా. నా ప్రాణ సఖియా. ఆరుగురు ఎన్నదమ్ములు ఏ చోట వెళ్ళినారయ్యా? ఈనాటి మనగా రోజున అందమైన మనగా ఐదుగురు మనగా భార్యలు ఎలాంటి మనగా పేరు చెప్పినారంటే, నాదా వాటి వనగ రోజు లోపల సత్యమైన వారు సద్గుణమంతులైనా సత్యమైన వారు సద్గుణమంతులైనా ఆనాటి వనగ వెడలోపలైనా నాదా నీ ఎన్ని వెంట వచ్చిన వారు నీ అన్నదమ్ములే నిన్ను వనగ మరణం చేసినారయ్యా.
అవను.
దేవాది దేవుణ్ణి వేడుకున్న వరకే మళ్ళీ లేచావు.
అవను.
నాదా ప్రాణేశ్వర, అద్దాల మేడపైన మరి అద్దాలు అనగా మేడపైన మేము అనగా నివసించే వారమయ్యా అని మేము అనగా నిన్ను శివుణ్ణి అనగా నువ్వు శివు శివుణ్ణి అనగా వద్దకు వెళ్ళి ఆ శివుని వన వేడుకుంటే శివుని వరమంత్రం నువ్వు లేచావు స్వామి పరంధామ అని చెప్పవరకే భార్యల మాటలు విని ఓ బామలారా, ఆమగింజంత వాయువు నాకుంటే బీరగింజంత మన పిశాచి నన్ను ఏం చేయలేదు.
అవును.
ఆ దారమ.